కిష్టంపేట కిష్టంపేట గ్రామంలో రాజేష్ గౌడ్, సంధ్య వాళ్ళ నూతన గృహ ప్రవేశానికి ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించిన సందర్భంలో చాలా సంతోషంగా కుటుంబం అంతా కూడా కనబడ్డది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవడం, అది పూర్తి చేసుకోవడం, గృహప్రవేశానికి నన్ను ఆహ్వానించారు. రాజేష్, సంధ్య వారి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలి ఇంట్లో అని చెప్పి, అదేవిధంగా వారి పిల్లలు, వారి పెద్దలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ చాలా సంతోషం. దాదాపు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తే నియోజకవర్గంలో రెండు వేల ఎనిమిది వందల వరకు కూడా కట్టుకుంటా ఉన్నారు. ఇంతకుముందు హనుమాజ్పేటలో కూడా గృహప్రవేశంకి పోయించాం. ఇప్పుడు కిష్టంపేట, నెక్స్ట్ అల్లీపూర్లో కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పి మమ్మల్ని ఆహ్వానించారు. గృహప్రవేశం ఉంది, అక్కడికి వెళ్తా ఉన్నా. మనిషి రాజకీయాలలో ఉన్నప్పుడు ఎవరికైనా కానీ సంతృప్తి ఉండాలి. ఇక్కడ మా సర్పంచ్ అంజగౌడ్ గారు కూడా ఉన్నారు. రాజకీయాలలో ఉన్నందుకు వారికి కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాదే. ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఇండ్లు కడుతున్నప్పుడు అత్యంత సంతృప్తి పొందడంలో మా అంజగౌడు, మా సత్యన కూడా అంతకుముందు శేఖర్ అందరూ కూడా పాత కాంగ్రెస్ వాదులే. ఉద్యమ నాయకుడు మా తిరుపతి, మిగతా వాళ్ళు కూడా అందరూ ఉన్నారు. మా అమ్మ సత్యమ్మ కూడా. మరి ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని నేను చిన్నప్పటికెళ్ళి చూసిన. అంతర్గాం గ్రామంలో డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో దాదాపు వంద ఇండ్లు. అప్పుడు మాకు అత్యంత దగ్గరి బంధువు, ఈ ఉమ్మడి జిల్లాలో అన్ని పదవులు చేసిన వారు ఎవరు కూడా లేరు, జువ్వాడి చొక్కారావు గారు. మరి బట్టా శ్రీరామూర్తి అని ఇట్లనే ఇండ్లు మరియు సంక్షేమ మంత్రి ఇద్దరు కూడా మా ఊరికి వచ్చారు. అప్పుడు నేను పన్నెండు సంవత్సరాల వయసు ఉంది. పన్నెండు ఏళ్ళకి అన్ని తెలుస్తాయి కదా, నీకు ఎన్ని తెలురా? ఆయనకే అన్ని తెలుసు కదా, సో పన్నెండేళ్ళు కాబట్టి అప్పుడే నేను చూసిన ఆ ఇండ్లు ఇప్పటికి కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. నేను రోడ్లు వేయిస్తున్నా, నల్లాలు పెట్టించిన, కరెంట్ పెట్టించిన. అంటే మళ్ళీ ఆనాటి తర్వాత ఈ రకంగా ప్రతి గ్రామంలో ఒక కళ పండగ వాతావరణం ఏర్పడ్డది. ప్రతి ఊర్లో కూడా ఇండ్లు పూర్తవుతున్నాయి. హనుమాన్పేటలో ఎంత సంతోషం అంటే ఇరవై ఇండ్లు మంజూరు అవుతాయి. అంటే సర్పంచ్ గారు కరెక్ట్ పేరు సూచన ఇచ్చాడు, సూచించండి నాకు. మళ్ళీ రెండోసారి సర్పంచ్ అయ్యాడు దామోదర్. అందులో పంతొమ్మిది మంది కట్టుకుంటారు. ఇరవైకి పంతొమ్మిది మంది.
ఒక్కటి.
జనరల్గా అట్లా లేవు. చాలా చోట్ల కూడా సగం మందో అలా ఇరవై ఇస్తే పన్నెండు, పద్నాలుగు, పది అట్లే ఉన్నది.
అవును సార్.
అంటే మంచి అర్హులను సెలెక్ట్ చేసి ఇచ్చారు. నెక్స్ట్ విడత కూడా వస్తే మా సర్పంచ్ గారిని కోరుతా ఉన్నా, మున్ముందు మా గ్రామ శాఖ అధ్యక్షుడు శేఖర్ గారిని కూడా, మన తిరుపతిని మున్ముందు కూడా ఎవరైనా ఇండ్లు అవసరం ఉంటే అర్హులైన వాళ్ళని కట్టుకునే వాళ్ళు ఇస్తే తప్పకుండా మంజూరు చేయిస్తా. రెండో విడత ఇండ్లు కూడా వస్తున్నాయి. అందుకే నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి మా రాజేష్, సంధ్య కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు.